ఓం గణేశాయ నమః. నేడు సోమావతి అమావాస్య, అమా సోమవార వ్రతం. పంచాంగాల్లో, క్యాలెండర్లలో కనిపించే ఈ అమా సోమవార వ్రతం గురించి నేటి తరంలో చాలామందికి తెలీదు. కొన్ని తిథులు వారాలు కలిసి వచ్చినప్పుడు శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. అందుకే అమావాస్య తిథి ఉంటే సోమవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సాధారణంగా వ్రతాలన్నీ దైవ కేంద్రంగానే కొనసాగుతాయి. అయితే రావి చెట్టును పూజించడం, ఈ అమా సోమవార వ్రతం అకాల మృత్యువుని నివారిస్తుందని, దీర్ఘాయువును కలిగిస్తుందని వ్రతఫలంలో ఉంది. రావి చెట్టును ఎందుకు పూజించాలో తెలియజేసే శ్లోకం ఇది. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. అశ్వత్థ వృక్షం త్రిమూర్తి అంశాత్మకంగా పూజనీయమవుతోంది. పై శ్లోకాన్ని పఠిస్తూ అశ్వత్థ వృక్షానికి 108 ప్రదక్షిణలు చేసి చివరిగా పండ్లు పాలు నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా 108 సోమవార అమావాస్యలు ఈ అమా సోమవార వ్రతం చేసి ఉద్యాపన చేయాలని వ్రత విధానం సూచిస్తోంది. సోమావతి అమావాస్య అమా సోమవార వ్రతం. సోమవారం రోజు అమావాస్య వస్తే దానిని సోమవతి అమావాస్యగా పేర్కొంటారు. పంచాంగాల్లో అమా సోమవార వ్రతం అని పేర్కొంటారు. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. మరి ఆ రోజు వెనుక ఉన్న కథ ఏమిటో, ఆనాడు ఏం చేయాలో, పెద్దలు చెబుతున్నది ఏమిటో తెలుసుకుందామా? దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుని అవమానించేందుకు దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహుడయ్యాడు. తన వెంట్రుకతో వీరభద్రుని సృష్టించాడు. ప్రథమ ప్రమదగణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చావచితకబాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి వేడుకొన్నాడు. చంద్రుని బాధను చూసిన బోలాశంకరునికి మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు.
శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతోంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం వస్తుంది. ఆ చంద్రుణ్ణి ధరిస్తాడు కాబట్టి శివునికి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున పూర్వీకులకు పితృదేవతల ఆరాధన, పితృదేవతలకు తర్పణం వదలడం ఇలా చేయడం వలన పూర్వీకులు సంతుష్టులవుతారు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.